మమ్మీ, republicday వస్తుంది, షూస్ వాష్ చేసినావా?
చెయ్యలేను కదరా, ఇప్పుడు ఎట్లా చేసుడు? రేపే ఉంది కానీ షూలు 2 డేస్ టైం పడుతుంది ఆరైతే అందుకు.
2 డేస్ పడుతుంది.
మరి ఎట్లా చేసుడు? మరి వాషింగ్ మిషన్ లేదన్నా?
ఓ మమ్మీ, వాషింగ్ మిషన్ లేకుండా అందరు నవ్వుతారు.
అరే మరి కానీ ఇప్పుడు ఆరాలి కదరా.
ఆరాలి.
ఒకసారి అయితే వాషింగ్ మిషన్ వేసి చూద్దాం ఎట్లా వస్తాయో.
సరే సరే, వేద్దాం.
నాకైతే డౌటే, వాషింగ్ మిషన్ ఖరాబ్ అయితే ఎట్లా?
అవును.
చూద్దాం మరి ఎట్లా చేద్దాం మరి, సరేనా?
సరే, చూద్దాం మరి ఎట్లా. మమ్మీ, నేను కూడా వేయన్నా వాషింగ్ మిషన్లా?
వెయ్యిరా, వెయ్యి కానీ మెల్లమెల్లగా వెయ్యు, జాగ్రత్త, సరేనా?
ఓకే Okay mummy.
అరే రెండు షూలు వేయరా, అంటే రెండు షూలు అంటే బ్లాక్ కలర్ వైట్ కలర్ వేయు, సరేనా?
Okay mummy.
అయితే నేను ఆల్రెడీ నేనే వాష్ చేస్తాను, మంచిగా సర్ఫ్ వేసి నానబెట్టినరా. నానబెట్టిన అన్నీ ఇవన్నీ మర్చిపోయినా.
ఆహా.
ఇగో అట్లనే నా షూలు కూడా ఉన్నాయి రా అందులోనే, సరేనా?
సరే.
ఇగో మీ వైట్ కలర్ షూలు వేయండి, సాటర్డే రోజు వేసుకుపోతారు కదా స్కూల్కి, అవి వేయండి.
వేస్తాం.
తర్వాత బ్లాక్ షూలు ఉన్నాయి కదా, అవి కూడా రెగ్యులర్గా వేసుకునేవి, అవి కూడా వేయండి, సరేనా?
ఓకే.
నయ్యి కూడా వెయ్యు, సరేనా?
ఓకే మమ్మీ. ఓకే.
కానీ వాషింగ్ మిషన్కి ఏమన్నా అయితే ఎట్లా?
అవును. అవును కదా.
ఏమరా చూడనైతే చూద్దాం ఎట్లా వస్తుందో, సరేనా?
ఏదో ఒకటి చూద్దాం. ఓకే.
మొత్తం వేసేయు,
సరే, వేసేస్తా.
మొత్తమే. నవ్వుతారు రా వాళ్ళని చూసి, వాషింగ్ మిషన్లో వాళ్ళని షూలు ఎత్తురా అని నవ్వుతారు.
అవును.
అనిరుద్, వాషింగ్ మిషన్ స్టార్ట్ అయిందిరా. నేనైతే ఇగో తొందర కావాలని చెప్పేసి 40 మినిట్స్లో పెట్టినా. చూసినావా క్లీన్ అవుతున్నాయి.
చూసిన.
ట్యాప్ కూడా స్టార్ట్ అయింది, చూసినావా?
చూసిన.
అయ్యయ్యి వాషింగ్ మిషన్లో బట్టలు ఎట్లా తిరుగుతున్నాయి, సేమ్ బట్టలు లెక్కనే తిరుగుతున్నాయి, రౌండ్ రౌండ్గా తిరుగుతున్నాయి.
బట్టల లెక్కనే తిరుగుతుంది. ఆహా.
చూసినావా ఎట్లా తిరుగుతున్నాయి? మంచిగా తిరుగుతున్నాయి కదరా.
మంచిగా తిరుగుతుంది.
ఇది ఖరాబ్ అయితే నాకైతే తెలియదు, నేను మా డాడీ వచ్చినాక నీ పేరు చెప్తా, అనిరుదే బట్టలు అనిరుదే వేసిండు షూలు అని నేను చెప్తా.
అమ్మ, నేను వేసిన.
మరి లేకపోతే ఖరాబ్ అయితే నన్ను తిడతాడు కదా మీ డాడీ. అబ్బా ప్లీజ్ ప్లీజ్, ఖరాబ్ అయితే నీ పేరు చెప్తా మరి, సరేనా?
సరే. No no.
అబ్బా ప్లీజ్ రా, మళ్ళీ డాడీ నన్ను తిడతాడు, గిన్ని వేలు పెట్టి వాషింగ్ మిషన్ కొంటే అందులో ఎవరైనా బూట్లు ఎత్తారా అని చెప్పేసి నన్ను బెదిరిస్తాడు, సరేనా? అబ్బా ప్లీజ్ రా, అబ్బా ప్లీజ్ రా, అబ్బా ప్లీజ్ రా. అరే సూట సూట ఎంత మంచిగా తిరుగుతుందో,
ఎంత స్పీడ్లో తిరుగుతుంది.
సేమ్ బట్టలు వేసినప్పుడు ఎంత మంచిగా క్లీన్ అయితే అట్లనే అయితే కావచ్చురా, నాకైతే అట్లనే అనిపిస్తుంది. అరే వాషింగ్ మిషన్ టైం అయిపోయిందిరా, ఇక మనం తీయాల, 1 మినిటే ఉంది.
ఇంకా 1 మినిట్ వాష్.
అయ్యా ఓపెన్ చేయాలి, ఎట్లయితే చూడాలి. ఒకవేళ మంచిగా అయితే మళ్ళీ వేసుకుందాం, ఖరాబ్ అయితే నాకైతే డౌటే. ఆఫ్ చేసినావా? ఓకే అరే చూర్రా, వాషింగ్ మిషన్ లో షూలు చూర్రా. అరే.
మమ్మీ, ఇగో షూలేమో గంత తెల్ల అయినాయి, కొత్త బూట్లు లెక్కున్నాయి మమ్మీ.
అవునరా, సూపర్ అయినాయి.
సూపర్ అయినాయి.
మనం మళ్ళీ ఒకసారి ట్రై చేయొచ్చు.
కొన్నప్పుడు ఎట్లుంటాయో అట్లనే ఉన్నాయి.
అవునరా. అరే సూర్రా, ఎంత మంచిగా అయినాయో. అరే ఓంకార్, సూర్రా.
ఓ మమ్మీ, గింత తెల్ల అయినాయింది.
సేమ్ కొత్త బూట్ల లెక్కైనాయి కదరా.
మరి హాలిడేస్ అప్పుడు.